సార్ సెంటర్ చూడండి సార్. Ready sir.
ఈరోజు మన అందరి ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు గుంటూరు పట్టణంలో గుంటూరు వెస్ట్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రక్తం ఉన్న ఇంపార్టెన్స్ మన అందరికీ కూడా తెలుసు. చాలామంది అపోహపడతారు రక్తం ఇస్తే మరి ఏదైనా ఇబ్బంది అవుతుందో లేకపోతే ఇదే అవుతుందని. కానీ రక్తం మనం వేయడం మూలంగా ఫ్రెష్గా మళ్ళీ డెవలప్ అయ్యి మనకే ఇంకా ఆరోగ్యం కలుగుతుంది. అది ఒకసారి అందరూ కూడా తెలుసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటా ఉన్నాను. గతంలో కూడా మరి లాస్ట్ ఇయర్ కూడా మంచి రక్తదాన శిబిరం మరి మా నాయకుడు ఉత్సాహంతో మేము అందరం కూడా చేయడం, మరి ఆ రోజు వరల్డ్ రికార్డుగా 37,000 మరి ప్యాకెట్స్ కూడా మనం కలెక్ట్ చేయడం జరిగింది. మరి కరోనా కారణంగా ఇబ్బంది అయిన పరిస్థితుల్లో, ఎందుకంటే బ్లడ్ బ్యాంకులు అన్నీ కూడా నిండిపోతున్నాయి. అలాంటి టైముల్లో మరి మా నాయకుడి పిలుపు మేరకు రక్తదాన శిబిరాలు కూడా మరి ఈ సంవత్సరం కూడా అదే స్ఫూర్తిగా రక్తదాన శిబిరాలు మరి ఈరోజు మేము గుంటూరు వెస్ట్లో ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి అలాగే ముఖ్యంగా పర్యావరణ రక్షణకి మొక్కలు నాటే కార్యక్రమం గుంటూరు పట్టణంలో 30,000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా చేపడతాం. ఒక వారం రోజుల లోపల కార్యక్రమం కూడా పూర్తి చేసుకుంటాం తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యమంత్రి గారిని మరి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ దేశానికే ఆదర్శంగా నిలిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాగే అలాంటి స్టెప్పే ఇంకా పేదవాళ్ళ కోసం ఏదో చేయాలని తపన. గత ప్రభుత్వం 2014-19లో ఎన్నిసార్లు కూడా అడిగినా కూడా రిజిస్ట్రేషన్ కార్యక్రమాల గురించి కనీసం ఊసెత్తే పరిస్థితి లేదు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఆ రోజుల్లో మేము వెళ్తే అడిగేవాళ్ళు, బాబు మాకు మేము ఇలా బ్యాంకుల్లో అప్పులు తీసుకుంటే ఇలాగ మాకు సివిల్ రిపోర్ట్లో కానివ్వండి బ్యాంకుల్లో అప్పులు ఇవ్వనంటున్నారు, మాకు ఇంకా బాకీలు ఉంటా ఉన్నారు, ప్రభుత్వానికి బాకీలు ఉంటారు కట్టుకోవాలి అని చెప్పినా కనీసం అది కట్టించుకునే పరిస్థితి ఆ రోజు లేదు. ఒకవేళ కట్టించుకున్న పూర్తిగా రిజిస్ట్రేషన్ ఫీజు కానివ్వండి పూర్తిగా వసూలు చేశారు, లక్షల్లో వసూలు చేసుకున్నారు ఆ రోజు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్కీమ్ ద్వారా, OTS scheme ద్వారా మరి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా మరి ఎంత అప్పు ఉన్నా సరే మరి ఇవాళ పట్టణంలో 20,000 కడితే మరి పూర్తిగా కూడా రుణమాఫీ చేసి వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసే కార్యక్రమాలు చేసి, ఎందుకంటే పట్టణంలో 60, 70, 100 గజాలు ఇల్లు ఉంటే కనుక ఇవాళ సుమారుగా 50 లక్షల నుండి కోటి రూపాయలు విలువ.
మనసున్నటువంటి మనిషి లాంగ్ లీవ్ అనేటువంటి దృక్పథంతో యూత్ అంతా ఇన్స్పైర్ అయ్యి ఈ రోజున దాదాపు 1000 మంది దాకా ఈరోజు గుంటూరు పట్టణంలో రక్తదానం చేస్తారంటే నిజంగా అది శుభపరిమాణం. ఎందుకంటే ఎవరో ఇచ్చినటువంటి జన్మ, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రక్తం ఇవ్వటం దానికి ఒక అర్థం పరమార్థం ఉన్నటువంటి భావంతో యూత్ ఉన్నారు. వారిని అందరూ అభినందిస్తూ వారి జగన్మోహన్ రెడ్డి గారు లాంగ్ లీవ్. ఎందుకంటే ఈ రోజున ఇటువంటి ముఖ్యమంత్రి దొరికినందుకు ఊరు వాడ అంత పండగలా చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి జన్మదినాలు ఈ రోజున ఓ పండగ దినాలుగా మారిపోయింది. సంక్రాంతి అంటే ఏదో పండగ, పంట ఇంటికి వచ్చినప్పుడు పండగ చేసుకుంటారు. మరి అట్లే గణేష్ చతుర్థి, అటువంటి కోవన ఈ రోజున వీరి జన్మదినాలు చేరినాయి అంటే నిజంగా మనసు దోచుకున్నటువంటి నాయకులు. అందుకని ఈ రోజున జాన్ ఎఫ్ కెనడీ అంటాడు, politicians will think about next elections, the leader will think about next generation. భావితరాలను గురించి ఆలోచించేటువంటి మహానుభావులు వీరు పుట్టారు బట్టి ఆంధ్రప్రదేశ్ పునీతమైంది. అందుకే జగన్మోహన్ గారి సారథ్యంలో ఈ యొక్క జిల్లా కాదు రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది, మంచి పంటలు పండుతాయి. ఆయన జన్మదినం ఇంకా శతమానం భవతి. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎక్స్సీఎం అనేటువంటి వర్డ్ రాజశేఖర రెడ్డి గారికి లేదు, జగన్మోహన్ గారికి కూడా ఉండదు. బతికిన నాళ్ళు సీఎంగా ఉండేటువంటి శక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన జన్మదిన సందర్భంగా ఇస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులకు, మరి అట్లాగే బ్లడ్ డొనేట్ చేసేటువంటి దాతలకు, మా యొక్క ఎమ్మెల్యేలకి, మా యొక్క కార్పొరేటర్లకి, కార్యకర్తలకి పేరు పేరు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, లాంగ్ లీవ్ జగన్మోహన్ రెడ్డి, జై జగన్.
సార్, ఓటీఎస్ పైన టీడీపీ అనవసర రాద్ధాంతం చేస్తుంది, ధర్నాలు చేస్తుంది, ఎవరు తీసుకోవద్దు అని చెప్తా ఉన్నారు. ఎట్లా చూడాలి?
అసలుకి ఓటీఎస్ అంటే వన్ టైం సెటిల్మెంట్ అనేటువంటిది ఒక నాదం అనేది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండి దమ్ములేని ముఖ్యమంత్రులు చాలామంది వచ్చారు. కానీ ఈరోజు దమ్మున్న మగవాడు, ఎందుకంటే ఓటీఎస్ వస్తే టీడీపీ ఫినిష్. దాంతో ఈరోజు ఈ ప్రభుత్వానికి ఓటు బ్యాంకు పెరగటం ఖాయం. ప్రతి మహిళ ఈరోజు గర్వకారణంగా చెప్పుకుంటుంది. ఎందుకంటే తాకట్టు పెట్టాలంటే పేపర్ ఉండదు, ఏ చేయాలన్నా పేపర్ ఉండదు.
ఈరోజు జననేత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి.
ఈరోజు ఒక హక్కు వస్తుంది. కూతురికి గర్వంగా కట్నం కింద ఇవ్వచ్చు, కొడుకు వారసత్వంగా ఇవ్వచ్చు, బ్యాంకులో పెట్టుకుని రుణాలు తీసుకోవచ్చు. ఇటువంటి హక్కు కల్పించేటువంటి మహానుభావుని వన్ టైం సెటిల్మెంట్ వద్దు అనేది చెప్తున్నా అంటే అది ఓన్లీ రాజకీయ భవిష్యత్తు ఉన్నదనేటువంటి ఒక భయాందోళనతోటి జగన్మోహన్ చెప్తున్నారు. గుంటూరులోనే దాదాపు మరి బాగా దాదాపు పోయినసారి 9,000 మెజార్టీ వచ్చింది. ఈసారి ఈ దెబ్బతోటి దాదాపు.
TENALI పట్టణంలోని గత 12 సంవత్సరాల నుండి అందరి ఆదరాభిమానాలు పొందిన SB Technologies computers, laptop sales and service. మా వద్ద కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు మరియు కంప్యూటర్కు సంబంధించిన అన్ని పార్ట్స్ లభించును. మరియు ఇంటి వద్దకి, ఆఫీస్ వద్దకి వచ్చి సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849862662.